అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మంచి మసాలా టీ అండి. చిక్కటి టేస్టీగా ఉండే ఒక్కసారి తాగితే మళ్ళీ మర్చిపోలేనటువంటి టీ అండి. చాలా బాగుంటుంది. ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కానీ మనకు రోజు టీ తాగిబోరు కొట్టినప్పుడు ఇలా ఒకసారి అయితే టీ పెట్టేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక గిన్నె తీసుకొని రెండు కప్పుల వాటర్ పోసుకొని, నేనైతే నాలుగు కప్పుల టీ చేస్తున్నాను, అందుకని రెండు కప్పుల వాటర్ పోసుకున్నాను. తర్వాత మిరియాలు యాలకులు వేసి ఒక రెండు యాలకులు నాలుగు మిరియాలు వేసి బాగా దంచుకోండి. తర్వాత చిన్న అల్లం ముక్క వేసి ఇది కూడా బాగా దాంట్లో కలిసేటట్టు దంచుకోవాలి. ఇలా దంచుకుంటూ ఉండంగానే మనమైతే నీళ్లు పెట్టేసినాం కదా స్టవ్ పైన, ఆ నీళ్ళు కూడా మరుగుతూ ఉన్నాయి. ఈ దంచిన దాన్ని దాంట్లోకి వేసేసేయండి. నీళ్లు మరుగుతూ ఉన్న నీటిలోకి వేసేసి ఒక నిమిషం ఉడకనివ్వాలి. తర్వాత దాంట్లోనే ఒక పది పుదీనా ఆకులు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఈ పుదీనా ఆకులు, అల్లము, మిరియాలు ఇవన్నీ కొద్దిగా ఉడకాలి. యాలకులు అవన్నీ ఉడికిన తర్వాత దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల టీ పొడి వేసుకోవాలి. మనం ఏ టీ పొడి తాగితే ఆ టీ పొడి వేసుకోవాలి. తర్వాత ఒక నాలుగు టేబుల్ స్పూన్ల పంచదార వేసుకోవాలి. నేను నాలుగు కప్పులు టీ చేస్తున్నా కదా, నాలుగు స్పూన్ల పంచదార వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇది ఒక రెండు మూడు నిమిషాలు బాగా మరగాలి అన్నమాట. ఇది కలర్ అనేది చూడండి ఎంత బాగా వచ్చేసిందో డికాషను. చా ఇది ఇది ఇలానే తాగినా కూడా చాలా బాగుంటుంది. ఇంకా బాగా మరిగిన తర్వాత దీంట్లో ఇంకొక రెండున్నర కప్పుల పాలు పోసుకోవాలి. నేనైతే చిక్కటి పాలు పోసినానండి, అందుకోసం అనేసి రెండు కప్పుల వాటర్ పోసినాను, రెండున్నర కప్పుల పాలు పోసినాను. తర్వాత ఇవంతా ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఉడకాలన్నమాట. బాగా ఉడికితే ఈ టీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఒకసారి కనుక ఈ టీ తాగినారంటే ఇక ఎప్పుడు ఎవ్వరు వచ్చినా కూడా అదే టీ పెట్టేయమని అడుగుతారండి, అంత బాగుంటుంది. ఇలా బాగా మరిగిన తర్వాత ఒక రెండు పొంగులైతే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు పొంగులు రానిచ్చేసేయాలి. చూడండి, ఇలా రెండు పొంగులు రానిచ్చేసిన తర్వాత ఇంకా బాగా ఉడికిపోతుందండి. ఇంకా ఒకసారి కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గ్లాస్లో అయితే వడగట్టేసుకుందాము. చూడండి, ఇలా ఒక గ్లాస్లో వడగట్టేసుకొని చాలా మంచి టేస్ట్ వస్తుందండి. స్మెల్ కూడా సూపర్గా ఉంటుంది. తర్వాత ఇంకా సర్వింగ్ గ్లాస్లోకి పోసేసుకోవడమే అంతే. ఎంతో టేస్టీగా ఉండే చిక్కటి టీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. Thank you thank you for watching.